Bigg Boss గేమ్ని మంచిగా స్టార్ట్ చేద్దాం అనుకునే Nikhilకి మాత్రం తను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల తన గేమ్ అంతా మార్చుకోవాల్సి వస్తుంది. అట్ the same time సోనియాకి సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి క్రియేట్ అయిపోయింది. అది తను చేసుకుందే. యాక్చువల్గా సోనియా ఇంత క్లియర్గా ఇంత మంచిగా మాట్లాడుతుంది అన్న విషయం తెలీదు. అదే కాదు, యష్మి అయినా సరే నిఖిల్ అయినా సరే వీళ్ళందరూ అనుకుంటున్నారంటే యాక్చువల్గా ఫస్ట్ వీక్ మనం ఆగాల్సిండే, మన మీద ఇంత చీఫ్లు అవ్వడం వల్ల ఎవరు ఏంటి తెలుసుకోకోకుండా మనం చీఫ్లు అవ్వటం వల్ల మన ఇష్టం వచ్చినట్టే మాట్లాడుకుందాం అనుకున్నాము, వీళ్ళెవరు పెద్ద నోరు లేని వాళ్ళు అనుకున్నాము. బట్ అదే మనకు వచ్చిన మిస్టేక్ అని వాళ్ళిద్దరికి ఇంటర్నల్ ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే మనుషులు చూశాక స్ట్రాటజీ చేసి ఉంటే బాగుండేది. వీళ్ళు ఏంటంటే అసలు సోనియా ఇంత మాట్లాడిద్దని వీళ్ళు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. తను ఇంత పాయింట్ అవుట్ చేస్తాను తెలియదు కాబట్టి నిఖిల్ ఒక డిసిషన్ తీసుకొని డే 1 గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. అది బెడిసి కొట్టడంతో Nikhilకి ఎక్కడో భయం స్టార్ట్ అయిపోయింది. మా మీద బయట ఈ ముద్ర పడిపోతుందేమో, మేమందరం గ్రూప్ గేమ్ ఆడుతున్నామని ఎక్కడ ముద్ర పడిపోతుందని భయం స్టార్ట్ అయిపోయి అసలు గేమ్ అంతా డిస్టర్బ్ అవడంతో Nikhilకి అసలు ఏం చేయలేని పరిస్థితి. కంప్లీట్గా సోనియాకి సరెండర్ అయిపోయి తనకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం మొదలు పెట్టడం చాలా జరుగుతుంది అనమాట. అది మనకి షోలో ఎక్కువ చూపించకపోయినా లైవ్ చూస్తున్నాం కాబట్టి మాకు చాలా అది క్లియర్గా అర్థమవుతుంది. ఎవ్రీథింగ్ సోనియాతో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవటం. ఇంకొకటి నేను ఒక గేమ్ జరుగుతుంది అనమాట. అంటే నేను చూసిన టాస్క్ కాకుండా ఇంకొకటి లూప్ the whole అని చెప్పేసి లూప్ని బాడీ మొత్తం మీదుగా తీసుకెళ్లాలన్నమాట. ఆ టాస్క్ మీరు చూసినప్పుడు నేను చెప్పే మాటలు రిలేట్ అవుతారనమాట. కానీ ఈ మాటలు మామూలుగా కూడా అర్థమవుతాయి చెప్తున్నాను అందుకనే. సో ఆ గేమ్ అయిపోయిన తర్వాత సంచాలక నిర్ణయం తీసుకునేది Nikhilకి ఇస్తారు. సో ఆ పాయింట్లో కూడా నిఖిల్ దృఢంగా తను సంచాలకి ఎప్పుడైనా సరే స్ట్రాంగ్గా ఉండాలి. అది తప్పైనా కానీ ఇప్పుడు సంచాలకు తీసుకునే నిర్ణయం ఎప్పుడు ఒక టీంని గెలిపిస్తుంది, ఒక టీంని ఓడిపిస్తుంది. ఇది ఎక్కడన్నా జరిగే కామన్ థింగే. ఖచ్చితంగా ఆ ఓడిపోయిన టీము నీ నిర్ణయం రాంగ్ అని అంటది. మ్యాక్సిమం జరిగే టీమ్స్ ఎవరో కొంతమంది ఒప్పేసుకుంటారు, కానీ కొంతమంది ఎట్లనే ఏదో ఒకటి పెట్టి మేమే గెలవాలన్న పాయింట్ వస్తుంది ఎక్కడైనా. అప్పుడు సంచాలకి ఎట్లున్నా సరే గొడవ అయిద్దన్న విషయం తెలుసు కదా. అయినా అలాంటప్పుడు నిఖిల్ స్ట్రాంగ్గా ఉండి నేను తను పాయింట్ క్లియర్గా ఉంది మీద నుంచి అని ఆ పాయింట్ తను నమ్మినప్పుడు అది ఎవరు చేశారో దాన్ని చెప్పేసి యాక్చువల్గా నేను దాంట్లో క్లియర్గా చదివాను మీద నుంచి అని ఉంది కాబట్టి నేను వీళ్ళని సెలెక్ట్ చేస్తున్నాను అని చెప్పేసి క్లియర్గా చెప్పి స్ట్రాంగ్ ఉంటే బాగుండేది. అక్కడ కూడా కన్ఫ్యూజ్ అయిపోతాడు. లైక్ ఎట్లా అంటే నిఖిల్ స్ట్రాంగ్ డెసిషన్ చెప్పేది మొత్తం పోయింది. ఎందుకు అంటే ఇప్పుడు కొంచెం సోనియాని కూడా ఇంప్రెస్ చేయాలి. ఇంప్రెస్ మీన్స్ ఏంటంటే సోనియాని కూడా కన్విన్స్ చేయాలన్నమాట. తను అంగీకరించిందా, తనకు కూడా నచ్చింది, అక్కడున్న ఇక్కడ గెలిపించే టీంని సంతోషపెట్టాలి, ఓడిపోయిన వాళ్ళ దగ్గర కూడా నేనేమి తప్పు చేయలేదు అని నిరూపించుకోవాల్సి వస్తుంది. ప్రతి దగ్గర తను స్ట్రాంగ్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసేస్తే రీజన్ చెప్తే క్లియర్ కట్టుగా ఉంటుంది. తను అటు నెగిటివ్ కావద్దు, ఇటు నెగిటివ్ కావద్దు, ఇంకో దగ్గర సోనియా పాయింట్ అవుట్ అవ్వకుండా మాట్లాడాలి. ఇక్కడ Nikhilకి ఏమైందంటే గేమ్ ఆడటం కన్నా అందరినీ కన్విన్స్ చేయడం, అందరికీ ఎక్స్ప్లెనేషన్ చేయడం, నేను అలా కాదు మీరు అనుకున్నట్టు నేను కమాండింగ్ కాదు సంథింగ్ Nikhil ప్రూవింగే సరిపోతుంది. తను గేమ్ ఫోకస్డ్గా ఆడలేకపోతున్నాడు. అసలు దెబ్బకి స్కిల్స్ అన్నీ పోయాయి. ఎక్కడైతే ఫస్ట్ సోనియా ఇంత గట్టిగా మాట్లాడి ఇది చేసిందో దెబ్బకి సోనియాకి నిఖిల్ సరెండర్ అయినట్టే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతి డిసిషన్లో సోనియా డిసిషన్తో ఆర్గ్యూ సోనియా డిసిషన్ కోసం వెయిట్ చేస్తాడు అనమాట, కరెక్టేనా అన్నట్టుగా. సో వాళ్ళిద్దరికి ఎక్స్ప్లెనేషన్ క్లియర్గా ఇవ్వడానికి పక్కన పెట్టి ఈ టాస్క్ ఇచ్చేటప్పుడు, ఈ డిసిషన్ ఇచ్చేటప్పుడు కూడా సోనియాని దగ్గర తీసుకోవడం మీన్స్ తనని రమ్మని చెప్పి ఆ బుక్లో తనతో పాటు కలిసే చదివి ఓకే కదా మీద నుంచి అని ఉంది ఓకే కదా అని చెప్పి తనతో చాలాసార్లు అడగడానికి ట్రై చేస్తాడు. మనకి అది షోలో ఎంతవరకు చూపిస్తారో తెలియదు కానీ లైవ్లో ఇదంతా జరుగుతుంది అనమాట. నువ్వు చెప్పు ఓకేనా అన్నట్టుగా తన డిసిషన్ తీసుకోవడానికి ట్రై చేస్తాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ ఏదైనా తేడా జరిగిందంటే ఫస్ట్ క్వశ్చన్ చేసేది అక్కడ ఉన్న వాళ్ళకన్నా గేమ్ గెలిచిన వాళ్ళు ఇది ఎవరికైతే గెలిచారని చెప్తారో అలాగే ఎవరైతే ఓడారని చెప్తారో వాళ్ళు ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అన్న భయం కన్నా నిఖిల్కి సోనియా ఎక్కడ పాయింట్లు లాగిద్ది, ఎందుకంటే సోనియా పాయింట్లు గిచ్చి గుచ్చి చాలా డీప్గా ఉంటాయి కాబట్టి తనకి నేను ఎక్కడ సమాధానం ఇచ్చుకుంటారా లేదు. ఈ వీక్ అయితే ఎట్లా చీఫ్ అవటం వల్ల బతికిపోయాడు okay, but next week nominations ఉంటాయి కదా, ఖచ్చితంగా నిఖిల్కి తెలుసు సోనియా వేయడానికి సిద్ధంగా ఉంది ఎప్పుడెప్పుడు పాయింట్లు దొరుకుతాయని. అందుకనే పాయింట్లు లేకుండా చేస్తే నెక్స్ట్ వీక్ కూడా సర్వైవ్ అవ్వచ్చు కదా అనేది నిఖిల్ స్ట్రాటజీ లోపల. కాకపోతే అదొకటి ఈ వీక్కి స్ట్రాటజీ. కానీ ఈ చేసిన మిస్టేక్ వల్ల ఎక్కడో తనకి గిల్టీ ఫీలింగ్ ఉంది, నేను సరిగ్గా గేమ్ స్టార్టింగ్ గేమ్ సరిగ్గా నిర్ణయం తీసుకోలేదు యష్మి విషయంలో అన్న గిల్టీ ఫీలింగ్తో ఈసారి అదేం రాకూడదు అని కంప్లీట్గా సోనియాకి సరెండర్ అయిపోయి పాయింట్ అవుట్లు రాకుండా సోనియా ఇష్ట ప్రకారం చేసామనుకో అప్పుడు సోనియా దగ్గర నుంచి పాయింట్లు రావు నిన్ను నామినేట్ చేయడానికి. అది ఎక్కువగా ఉంది, మిగతా వాళ్ళన్నా కన్విన్స్ చేయొచ్చు కానీ సోనియాని కష్టం తనతోటి ఆర్గ్యుమెంట్ చేయడం. అందుకని ఎక్కువ ఎక్కువ నిర్ణయాలు తనతో తీసుకోవడం. సో తను కూడా చెప్తుంది అందులో ఉన్నట్టు చెప్పు నీకు, తనేంటి ఇది తీసుకో అది తీసుకో అని సలహా ఇవ్వాలి. ఇక్కడ సోనియా కూడా అసలు సోనియా మాత్రం ఎవరు ఎట్లా ఉన్నా సరే తను మాత్రం తన స్ట్రాటజీస్ కానీ మాటలు కానీ చాలా చక్కటి సలహాలు ఇస్తుందని మాత్రం చక్కగా చెప్పచ్చు. తను ఇక్కడ సోనియా నోరుదారుల, లైక్ ఎట్లా అంటే తనేం డిసిషన్ ఇవ్వాల, ఇక్కడ ఇది ఓకేనా అన్నట్టు అడిగినప్పుడు ఈ పాయింట్ ప్రకారం వీళ్ళు రైట్ వాళ్ళు రైట్ అని తన ఒపీనియన్ చెప్పలేదు. ఇక్కడ సోనియా చాలా తెలివైన ప్రదర్శించింది. ఇక్కడ చూసిన దాని ప్రకారం మీద అని అన్నప్పుడు నీకు ఒక స్ట్రాటజీ ఉంది కదా, మనసులో స్ట్రాంగ్గా బిలీవ్ చేసావు కదా, దాని ప్రకారం నీకు ఎవరు రైట్ అనిపించారో వాళ్ళనే చెప్పు అని చెప్పింది. సోనియా మాత్రం ఇక్కడ మంచి సలహానే ఇచ్చింది అనమాట. సో దాని ప్రకారం ఇక సోనియా ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది నిఖిల్కి. సో తను అనుకున్న పాయింట్ ప్రకారం నైనికా టీం గెలుస్తుంది కాబట్టి తన స్ట్రాటజీ వర్కౌట్ అయింది కాబట్టి వాళ్ళని గెలిపించారు అని చెప్తాడు అనమాట. అవన్నీ అయిపోయి లోపలికి వచ్చిన తర్వాత కూడా సోనియా అడిగిద్ది, ఎందుకు నువ్వు ఇట్లాగా డిసిషన్ దగ్గర అంతగా సైలెంట్ అవుతావు, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నావు ఎందుకు, చెప్పాలనుకున్న పాయింట్ స్ట్రాంగ్, అసలు అక్కడ నువ్వు స్ట్రాంగ్గా చెప్పేసి నేను ఈ పాయింట్ మీద నిర్ణయం తీసుకుంటున్నాను స్ట్రాంగ్ చెప్పేసి అంటే అక్కడ గేమ్ అయిపోయేది, నువ్వు వాళ్ళని కష్టపెట్టకూడదు వీళ్ళని కష్టపెట్టకూడదు అనుకుంటే వాళ్ళ ఒపీనియన్స్ వీళ్ళ ఒపీనియన్స్ వింటున్నావు కాబట్టి అసలు అక్కడ అంతసేపు టాస్క్ అయింది అనేప్పటికీ దానికి నిఖిల్ ఇలా చెప్పుకుంటాడు అనమాట. యాక్చువల్గా లేదు నాకు ఉంది బ్రెయిన్లో చెప్పాలని నిర్ణయం, కాకపోతే నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది, నేను చెప్పాలనుకుంటుంది క్లియర్గా చెప్పలేకపోతున్నాను, నాకు ఆ మాటలు వెతుక్కోవడానికి టైం అయిపోతుంది అన్నట్టుగా చెప్తాడు. దానికి సోనియా మంచి డైలాగ్ ఇస్తుంది. దీనికి కూడా ఏంటంటే ఏముంది నిఖిల్ కావాలి అనుకుంటే నువ్వు చెప్పాలనుకున్నది ఆ టైంలో నీ మనసులో ఉన్నది నీకు చెప్పాలనుకున్న లాంగ్వేజ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిన తర్వాత అప్పుడు వీళ్ళు అడుగుతారు కదా ఏంటి ఆ భాషకి మీనింగ్ అని, అప్పుడు నువ్వు చెప్పాలనుకుంది క్లియర్గా చెప్పు, సో తెలుస్తుంది కదా అన్నట్టుగా సోనియా అక్కడ కూడా చిక్కదు దొరకదు లాంటి ఆన్సర్ ఇస్తుంది. ఇట్లా ఇట్లా అని అనుకుంటా తను ఏదో కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు అంటే తనకు తెలుస్తుంది కదా, ఇన్ని పాయింట్లు ఆలోచించే సోనియాకి తెలీదా తను నన్ను నా అభిప్రాయం తీసుకోవడానికి నా దగ్గర నుంచి ఇట్లా ట్రై చేస్తున్నాడు అన్న విషయం తెలీదా, అందుకని ఆ విషయం చెప్పుకోకుండా డైరెక్ట్గా నీ అభిప్రాయంతో తీసుకుంటున్నాను అన్న విషయం చెప్పుకోకుండా కవర్ చేసుకుంటున్నాడు లాంగ్వేజ్ ప్రాబ్లం అని తెలిసింది కాబట్టి సోనియా కూడా తెలివిగానే ఏముంది ఇట్లా చెప్పు అని మంచి అసలు సోనియా అంతా గేమ్ చూసుకొని ఆడుతుంది అనమాట. సో అక్కడ వరకు ఒక రకం అనమాట. అదే కాకుండా ప్రతి దాంట్లో ఎక్స్ప్లెనేషన్స్ సోనియా నుంచి ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. లైక్ మరి నేను సంచాలక విషయంలో చేసింది తప్ప అనిపించిందా, నీ ఒపీనియన్ చెప్పు. నిఖిల్కి ఏం అవసరం తను అసలు నిఖిల్ దగ్గర నుంచి ఈ మాటలు ఇవన్నీ ఎక్స్పెక్టేషన్కి బియాండ్ the reason వెళ్తున్నాయి. ఎందుకంటే నిఖిల్ స్ట్రాంగ్గా ఆడతారని అందరు ఎక్స్పెక్టేషన్, బట్ ఆ మిస్టేక్ వల్ల నిఖిల్లో కాన్ఫిడెన్స్ పోయింది. సో తను ప్రతిదీ సోనియాని అడగాలి, తన నిర్ణయం తీసుకోవాలన్న పాయింట్ వచ్చేస్తుంది అనమాట. అందుకే నీకు నీ ఒపీనియన్ చెప్పు, తన ఒపీనియన్ నీకెందుకు, నువ్వు స్ట్రాంగ్గా తీసుకుంటే అసలు ఒపీనియన్ అడగాల్సిన అవసరం కూడా లేదు కదా, నువ్వేమనుకుంటున్నావు సోనియా, తన గురించి నీకెందుకంత. మరి అది ఎంతవరకు లైవ్ మనకి షోలో ప్రొవైడ్ చేస్తారు తెలుగు, లైవ్లో ఇదంతా ఎక్కువ జరుగుతుంది. అదే కాకుండా ఇదంతా చూస్తున్న సోనియాకి తెలియదా నిఖిల్ అంతా తన చుట్టూ తిరుగుతూ ఇవన్నీ అడగాలని ట్రై చేస్తున్నాడు. సో ఇక్కడ కొద్దిగా లెవెల్ మెయింటైన్ చేద్దామని సోనియాకి కూడా అనిపిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే సోనియాకి కూడా కొంచెం లోన్లీగా ఉండటం అలవాటు, అంటే చూస్తాం కదా తను ఎక్కువ మనుషులతో కలవదు, చెప్పాలనుకున్నంతవరకు చెప్పి సైలెంట్గా రెస్ట్ తీసుకున్న టైప్ అనమాట. ఈ కాకపోతే నిఖిల్కి ఇది ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు చూపించడానికి. రెండు రకాలుగా కలుస్తాయి. ఎలా అంటే నిఖిల్ ఈ వారం అంతా ఎలా అనుకుంటున్నాడు అంటే ఇది జరిగింది. సో తను నిఖిల్ ఏంటి సోనియాకి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకోవాలి, లైక్ నేను ఇట్లా ఆడాలనుకుంటున్నాను, ఇట్లా జరిగింది అని చెప్పుకోవాలి కదా. దీనికోసం సోనియా చుట్టూ తిరిగితే బాగోదు, చూసేదానికి కూడా నిఖిల్ ఏంది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం కోసం సోనియా చుట్టూ తిరుగుతున్నాడు అన్న పాయింట్ క్రియేట్ అవుతుంది. అది కాకోకుండా లక్కీగా సో నిఖిల్కి ఏం జరిగిందంటే వాళ్ళు వీళ్ళిద్దరిని ఒకే గ్రూప్లో వేశారు కాబట్టి వీళ్ళిద్దరు ఎక్కువ కాన్వర్సేషన్స్ చేసుకున్నా సరే చూసే జనాలకు కానీ అక్కడ వేరే వాళ్ళకి కానీ ఎలా ఉంటుందంటే వాళ్ళంతా ఒక టీం కాబట్టి ప్రతిసారి స్ట్రాటజీస్ వేసుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారేమో అన్నట్టు కనిపిస్తుంది. అది నిఖిల్కి ఒక అడ్వాంటేజ్ అయింది. ప్రతిసారి తను ఈ వీక్లో చేసిన మిస్టేక్స్ని నేను రాంగ్ అని ప్రూవ్ చేసుకోవడానికి, నేను అలాంటి పర్సన్ కాదు అని సోనియా ముందు పదే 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 నేను గ్రూపిజం ఆడట్లేదు, నేను సింగిల్గానే ఆడుతున్నాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి తను చెప్పుకోవడానికి ఎక్కువ ఛాన్స్ వచ్చిందనమాట. సో అదొక్కటి నిఖిల్కి అడ్వాంటేజ్ అయింది. సో ఈ టైంలో తను ఏం చేస్తున్నాడంటే నిఖిల్ సోనియా అటెన్షన్ మీద గ్రాప్ చేస్తూ తన ఫ్రెండ్స్ ప్రేరణని అండ్ విష్ణుని మిస్ చేసుకుంటున్నాడు. నిన్న విష్ణుతో గొడవ అయ్యి విష్ణు కొంచెం డిస్టర్బ్ అయితే ఇవాళ ప్రేరణ అవుతుంది అనమాట. సో గేమ్లో చూసింగ్ పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు ప్రేరణ నిఖిల్తో ఏదో మాట్లాడదామని ట్రై చేస్తూ మాట్లాడుతుంది అనమాట. ఆ స్ట్రాటజీ ఏంటి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అన్నప్పుడు ఆ మీటింగ్లో తను కూడా విని మాట్లాడదాం అనుకుంటే సోనియా వచ్చే టైంకి ప్రేరణని పక్కన పెట్టేసి సోనియాతో మాట్లాడతాడు. సో అక్కడ ప్రేరణ హట్ అవుతుంది, ఏంటి నా మాట్లాడుతుంటే ఇలా చేశాడని డిస్రెస్పెక్ట్ఫుల్గా ఫీల్ అయ్యి తను పక్కకి వెళ్ళిపోద్ది అనమాట. ఇదే విషయం వాళ్ళ గ్రూప్తో చెప్తుంది నిఖిల్ ఇలా చేశాడని. కానీ తను ఫీల్ అవుతుంది, విష్ణు అయితే మాట్లాడింది కానీ ప్రేరణ అయితే మాట్లాడి దాని పెద్ద టాపిక్ చేయాలనుకోవాలి, తను ఫీల్ అయింది, తను పక్కన పెట్టింది. ఇక్కడ నిఖిల్ ఏంటంటే తను ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి సోనియా ముందు అన్న థాట్లో తను ఇంకో విషయం మర్చిపోతున్నాడు, తన ఫ్రెండ్స్ని మిస్ అయిపోతున్నానని. తను ఇక్కడ బ్యాలెన్స్ చేయాల్సింది, లైక్ సోనియాకి చెప్పే టైంలో చెప్పి విష్ణుకి ప్రేరణకి కూడా కొంత టైం ఇస్తే బాగుంటుంది. కానీ తన గేమ్ ఎలా ఉంది అంటే అమ్మో ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడితే అది ప్రొజెక్ట్ అయిపోద్ది, నేను సోనియాతోనే ఉండాలి ఈ వీక్ అంతా, సోనియాతోనే ఈ వీక్ ఉండాలి, అప్పుడే ఇది పోతుంది అన్న టైంలో ఎక్కువ సోనియాతోనే ఉంటున్నాడు, తనకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు కదా. ఇక్కడ పాపం ప్రేరణను ఇప్పుడు ఫ్రెండ్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెండ్స్ అనేది ఒక మంచిగా ఉన్నప్పుడు అది గ్రూప్ గేమ్ ఆడినా ఆడకపోయినా సరే ఫ్రెండ్స్ అనేది ఒక రోజు కొంచెం మాట్లాడుకుంటాం, బయటే మాట్లాడుకుంటున్నప్పుడు ఒక షోలో ఒక దగ్గర ఉంటున్నప్పుడు మాట్లాడాలన్న ఫీలింగ్ వస్తుంది. కానీ సడన్గా ఒక్కసారిగా Nikhil ప్రేరణని అని విష్ణుని కట్ చేస్తే వాళ్ళిద్దరి ఫీలింగ్ ఎలా ఉంటుంది? బట్ వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, కానీ ఎక్కడ వాళ్ళిద్దరి మొహాల్లో బాధ క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఇక మాట్లాడడం వదిలేశారు. ప్రేరణ కూడా ఇక Nikhil మాట్లాడబోతుంటే వదిలేసింది, పక్క నుంచి వెళ్తున్నా సరే తను అసలు Nikhil మాట్లాడడానికి రానప్పుడు ప్రేరణ ఎందుకు మాట్లాడుతుంది? అసలు వాళ్ళిద్దరిని కంప్లీట్గా వదిలేశాడు Nikhil. అది రాంగ్ అనిపించింది నాకు కూడా. తన గేమ్ అంతా కొంచెం చెప్పాలంటే పెంట పెంట అయిందని చెప్పచ్చు. Nikhil ఒకటి ఆడదాం అనుకున్నాడు, ఇప్పుడు మొత్తం మిస్టేక్ చేయడం వల్ల తను ఏంటంటే మొత్తం సోనియాకి సరెండర్ అవ్వటం, పాయింట్లు రాకోకుండా సేవ్ చేసుకోవాలనుకోవడం, ఇప్పుడు తన బ్రెయిన్లో అదే మెయిన్ థింగ్ ఉంది. అదొకటి జరిగితే ఇంతఘనంగా Nikhil Sonia చుట్టూ తిరగటం వల్ల ఏమైంది అంటే సోనియా కూడా కొంచెం తెలుస్తుంది కదా, కొంచెం లెవెల్ పెరుగుద్ది అనమాట. లైక్ ఎలా అంటే ఎవరన్నా నాకు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా వెయిట్ చేస్తారులే అన్న పాయింట్, అది టెస్ట్ చేస్తే కూడా తెలుస్తుంది కదా. తను అన్నది కదా నేను టెస్ట్ చేస్తాను అన్నట్టుగా అంది కదా, అందుకనే సరే చూద్దాము తను నిజంగా నాకు చెప్పాలి అనుకుంటే వెయిట్ చేస్తాడు, ఒక లెవెల్ ఇద్దాంలే అన్నట్టుగానే సోనియాలో కూడా కొన్ని కొన్ని టెస్టింగ్లు కనపడతాయి. అందుకని ఏంటంటే ఏదో సోనియా అక్కడ సింగిల్గా కూర్చున్నప్పుడు యాక్చువల్గా సోనియాకి బోర్ కొడుతుంది అనమాట. అంటే చూసి ఇక ఏం లేదు అసలు, ఇవాళ టాస్క్లు ఏమి ఇచ్చారు, 2 చిన్న టాస్క్లు ఇచ్చారు, అది చిన్న పిల్లలు కూడా ఆడే అంత చిన్న చిన్న టాస్క్లు ఇచ్చారు అంతే. సో పెద్ద టాస్క్ ఇస్తే వాళ్ళకి కొంచెం ఏదైనా అనిపించేది, అసలు ఏం లేదు బోర్ కొడుతుంది వాళ్ళకి మాట్లాడుకోవడానికి, ఏమంత పెద్ద ముచ్చట్లేవు, టాస్కులు లేవు. సో వాళ్ళకి బోర్ కొడుతుంది, తనకే కాదు అందరికీ బోర్ కొడుతుంది అనమాట. సోనియా బోర్ కొడుతుందని ఒకతే కూర్చుని ఉంటే అక్కడ Nikhil ఏదో మాట్లాడదామని వస్తాడు. సో అప్పుడు సోనియా ఏం చేస్తుంది, వెంటనే లేచి వెళ్తుంది. అబ్బా ఏంటి లేచి వెళ్తుందో మాట్లాడడానికి కదా నేను వచ్చింది అన్నట్టు మాట్లాడితే 2 minutes అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళి వస్తానని అన్నది. అన్నాక Nikhil ఇలా చూస్తాడనమాట, నేను వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి తగ్గి నువ్వు అంత బిల్డప్ ఇస్తున్నావా అనేది నిఖిల్కి అర్థమైంది. కానీ ఆ విషయం బయటికి మాట్లాడు, నేను వచ్చానని వెళ్ళిపోతున్నావేంటి అని సౌమ్యంగా చెప్తాడు. కానీ తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఖచ్చితంగా తెలుస్తుంది. ఎలా అంటే చూడు నేను తగ్గి నేను పద్దాక నీ దగ్గరకు వస్తున్నాను, నీకు లెవెల్ చాలా పెరిగింది, ఇలా వచ్చి కూర్చున్నా లేదో నువ్వు వెళ్ళడం కూడా తను ఒక రకంగా వెళ్ళిద్ది అనమాట. సో నిఖిల్కి కూడా అర్థమైంది, ఆ ఎక్స్ప్రెషన్ ఒక్క సెకండ్లో పెట్టిన వెంటనే తెలిసిపోద్ది. Nikhil అన్న మాటలు 100 అర్థాలు తీయొచ్చు. లైక్ ఎట్లా అంటే చూడు నేను వచ్చానంటే తను అట్లా వెళ్ళిపోతుందో, ఎంత ఇది అసలు అంటే వెయిట్ చేస్తాడులే తనే ఎక్కువ వస్తున్నాడులే అనేది తనకు అర్థమైంది, నేను తన చుట్టూ తిరుగుతున్న విషయం కూడా తనకు అర్థమైంది అన్న ఎక్స్ప్రెషన్ ఖచ్చితంగా నిఖిల్లో కనిపిస్తుంది. కానీ అది బయట పెట్టకూడదు కాబట్టి నేను ఇలా వస్తే అలా వెళ్ళిపోతావేంటి అని సింపుల్గా అవి ఏం మాట్లాడకుండా సింపుల్గా ఒక మాటతో కవర్ చేస్తాడు. దానికి సోనియా అంటది తనకి తెలుసు ఒకవేళ ఇది ఇంపార్టెంట్ విషయం అయితే ఖచ్చితంగా వెయిట్ చేస్తాడు నేను వచ్చేదాకా అన్నట్టుగా తను ఆ విషయం డైలాగ్గా డైరెక్ట్గా చెప్పుకోకుండా ఏమంటుందంటే 2 minutes wait చేస్తా, ఇంపార్టెంట్ అయితే ఇంపార్టెంట్ అయితే అన్నట్టుగా కాదు, ఏంటంటే వెయిట్ చేస్తావు కదా 2 minutes అంతే వచ్చేస్తా, వెయిట్ చేస్తావు కదా అంటే ఏంటంటే నువ్వు చెప్పేది నాకు ఇంపార్టెంట్, నాకు ఖచ్చితంగా చెప్పుకోవాలి షేర్ చేసుకోవాలనిపిస్తే 2 minutes కదా వెయిట్ చేస్తావు నువ్వే అన్నట్టుగా చెప్పి వెళ్తుంది అనమాట. Nikhil ఒక రకరకాల ఎక్స్ప్రెషన్స్ అక్కడ ఇస్తాడు, ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. సో ఒకవేళ అవసరమైతే వెయిట్ చేస్తాడు, లేకపోతే లేదు ఏంటంట అన్నట్టుగా సోనియా కూడా అక్కడ ఒక మంచి లెవెల్ ఇస్తుంది అనమాట. సో తను వెళ్ళొచ్చే టైంకి అక్కడే ఉంటే చులకనవుతుంది అన్నట్టుగా Nikhil కూడా ఏం చేస్తాడంటే ఆ 2 minutes బయటకు వెళ్ళి వస్తాడు. ఎప్పుడైతే సోనియా వచ్చి కూర్చుంటుందో వెంటనే వస్తాడు. అంటే అక్కడ నిఖిల్కి కూడా తెలుసు, కాకపోతే అక్కడే కూర్చుంటే వెయిట్ చేస్తున్నట్టు ఉంటుంది, ఇంకా లెవెల్ పెరుగుతుంది ఆమెకి, నా కోసం వెయిట్ చేస్తున్నాడు ఈగర్గా నాకు చెప్పాలని అని పోతుంది అని తను అక్కడ వెయిట్ చేయకుండా కొంచెం అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి తనతో మాట్లాడతాడనమాట. సో ఏంటి డల్గా ఉన్నావు, చాలా డల్గా ఉన్నావు, ఏంటి రీజన్ ఏంటి అది ఇది అని అడుగుతాడు. ఏం లేదు అంటే తిన్నావా మరి అని అడిగితే లేదు తినాలనిపించట్లేదు, లాస్ట్లో చూస్తాను, తినాలనిపిస్తే తింటా లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. కాకపోతే Nikhil ఏంటి డల్గా ఉన్నావు, రీజన్ చెప్పు, ఏంటి చెప్పరా నాతో చెప్పరా అంటాడు. అసలు నిఖిల్కి తను పట్టుకొని రా అని మాట్లాడాల్సిన నీడ్ కానీ అదంతా లేదులే, కానీ ఇక అది అట్లా అవుతుంది. చూడడానికి ఒక్కొక్కసారి బాగుంటుంది కానీ ఒక్కొక్కసారి Nikhil ఎందుకు రా అని పిలవాల్సిన అవసరం, చెప్పరా సోనియా నీ ఒపీనియన్ చెప్పరా అన్నట్టుగా మాట్లాడుతుంటే కొంచెం అదంతా చూడడానికి బాగాలేదనమాట. అంటే వాళ్ళిద్దరి మధ్య ఆ ప్యాంపరింగ్ అంత సూట్ అవ్వలేదు, యాక్చువల్గా చూడడానికి బాగాలేదు అంటే సూట్ అవ్వలేదు, వాళ్ళిద్దరికీ ఆ సూట్ అవ్వలేదు అనమాట. సో ఇట్లాంటి సిచ్యువేషన్ జరిగేప్పటికీ Nikhil కూడా ఎక్కువ షేర్ చేసుకోవాలనిపించలేదో ఏమో, ఏదో జనరల్ మాటలు మాట్లాడేసి అక్కడ కట్ చేసి వెళ్ళిపోతారనమాట. సోనియా కూడా అట్లా లోపలికి వెళ్ళిపోయి బోర్గా ఉంది కదా అసలు ఒక టాస్క్ లేదు, బిగ్ బాస్ ఒక టాస్క్ ఏదైనా పెట్టండి. యాక్చువల్గా వాళ్ళకి బోర్గా ఉంది, మాకు చూసే లైవ్ వాళ్ళకి ఇంకా బోర్గా ఉంది, ఎందుకంటే పెద్ద టాస్కులు లేవు ఏమీ లేవు, పద్దాక ముచ్చట్లు పెట్టండి అంటే వాళ్ళు మాత్రం ఏం ముచ్చట్లు పెడతారు. సో అట్లా జరుగుతుంది అనమాట. సో ఇది నిఖిల్కి సోనియాకి మధ్యన ఎక్కువ జరిగిన నిన్నంతా మ్యాక్సిమం వీళ్ళిద్దరిదే ఉంటుంది. ఎటు చూసినా సోనియా Nikhil, సోనియా Nikhil, సోనియా Nikhil వీళ్ళిద్దరే ఉంటారు. దాన్ని షోలో ఎంత చూపిస్తారో తెలియదు కానీ Nikhil మాత్రం ఎవ్రీథింగ్ సోనియాకే చెప్పుకోవాలి, తన ముందు ప్రూవ్ చేసుకోవాలి, పాయింట్లు లేకుండా చూసుకోవాలి, అదొకటి. ఇంకొకటి అటు పాము చావకూడదు కర్ర విరగకూడదు అన్నట్టు మళ్ళీ వీళ్ళని గెలిస్తే వీళ్ళు తనని పాయింట్ తీయద్దు, వాళ్ళని తీస్తే వాళ్ళు పాయింట్ తీయద్దు అన్నట్టుగా ఇద్దరిని చెప్పాలి అన్నట్టుగా Nikhil ఉంటుంది అనమాట. సో ఈ యాక్చువల్గా Nikhil కనుక గేమ్ ఆ రోజు కనుక చీఫ్ వాళ్ళిద్దరి మైండ్లో ఖచ్చితంగా ఉంది, చీఫ్ ఆ రోజు అవ్వకపోయి ఉంటే అందరు స్ట్రాటజీ అంటే ఎవరు ఎట్లా మాట్లాడతారో చూసేవాళ్ళు, చూడకపోవడం వల్ల వీళ్ళు ఏమని చేసుకున్నారంటే అక్కడ అంత క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు, నా గేమ్ స్టార్ట్ చేసేసేయచ్చు అని Nikhil Yashmi విషయంలో చేసిన రాంగ్ వల్ల తను ఇప్పుడు తన గేమ్ తను ఆడలేకపోతున్నాడు, ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆడియన్స్ ముందు అది రాకూడదు అన్నది ఒకటి. ఇంకొకటి నేను సింగిల్గా ఆడుతున్నాను అన్న విషయం ప్రేరణ దగ్గర ప్రూవ్ చేసుకోవాలి అని ఆడుతున్న విషయం సోనియా దగ్గర ప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నాడు. ఇంకొకటి ఏంటి అంటే ఎక్కడ సోనియా పాయింట్లు తీసుకుంటుందో కాబట్టి సోనియాకి ఇష్టమైనట్టు నిర్ణయాలు తీసుకోవటం, తన పాయింట్లతో సమానంగా ఉంది అనుకుంటే తను ఎక్కువ పాయింట్లు తీయదు కాబట్టి ఎక్కువగా తన నిర్ణయాల్లో సోనియాని ఆలోచనలు రావటం ఒకటి జరుగుతుంది. ఇంకొకటి ఇప్పుడు కాన్ఫిడెంట్గా లేడు అసలు Nikhil, ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అంటే కాన్ఫిడెంట్గా లేడు. లైక్ నేను ఇది నిర్ణయం, దీనికి మీరు కట్టుబడి ఉండండి. అప్పుడు సోనియా మాట్లాడినా నా నిర్ణయం ఇదైనప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడతావు అని స్ట్రాంగ్గా తను చెప్తున్నాడు. కానీ విష్ణుకి నాకు ఏదైనా అపోజిట్ చేస్తే స్ట్రాంగ్గా ఎవరన్నా నీ మీద నిందేస్తున్నారంటే నువ్వు దానిగా డిఫెండ్ చేసుకునే శక్తి నీకు లేదని విష్ణు అంటున్నాడు. కానీ ప్రజెంట్ అసలు Nikhil సిచ్యువేషన్ చూస్తే లైవ్లో చూస్తే మాత్రం నిఖిల్కి ఆ శక్తి ఇప్పుడు లేదు. లైక్ అటు వాళ్ళకి స్ట్రాంగ్గా డిఫెండ్ చేయలేకపోతున్నాడు, ఇటు వీళ్ళకి స్ట్రాంగ్గా డిఫెండ్ చేయలేకపోతున్నాడు, సోనియాకి డిఫెండ్ చేయలేకపోతున్నాడు. తను ఇప్పుడు ఒకటే చేస్తున్నాడు యాక్చువల్గా. ఏంటి అంటే అందరి మనసులో గెలుచుకోవడానికి అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నాడు. నేను మిమ్మల్ని వదులుకోలేకపోతున్నాను, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నాను అన్నట్టుగా అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ ఇది జరుగుతుంది. కానీ స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు. సో తన గేమ్ మీద పట్టు కోల్పోయాడని క్లియర్గా కొంచెం అర్థమవుతుంది అనమాట. సో ఇవాళ ఎపిసోడ్లో ఎంతవరకు చూపిస్తారో చూడాలి. ఇవన్నీ నిన్నటి లైవ్ అప్డేట్స్ అనమాట. లైవ్ అప్డేట్స్లో నిఖిల్కి సోనియాకి జరిగిన సారాంశం. ఇంకా చాలా లైవ్ అప్డేట్స్ ఉన్నాయి. నేను one by one one by one మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాయి. ఇంకా అభయ్కి ప్రేరణకి మధ్య కాన్వర్జేషన్ బాగుంటుంది. అభయ్ ప్రేరణకు ఒక మంచి సలహా ఇస్తాడు. అట్ the same time ప్రేరణ కూడా కొన్ని విషయాలు అభయ్తో మంచిగా షేర్ చేసుకుంటుంది. ఆ మ్యాటరు ఇంకా అభయ్ బేబక్క మ్యాటర్స్ కూడా చాలా లైవ్ అప్డేట్స్ చాలా బాగున్నాయి అనమాట. సో అదే కాకుండా శేఖర్ బాషా గురించి కూడా ఒక మంచి పాయింట్ దొరికింది. లైక్ శేఖర్ బాషా ఎన్ని రోజులు ఈ ఇంట్లో ఉండే అవకాశం ఉంటుంది అనే పాయింట్ కూడా దొరికింది. ఇవన్నీ కూడా నేను వన్ బై వన్ వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. సో మిస్ అవ్వద్దు అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి అనమాట. One by one notifications all పెట్టండి. అట్ the same time నా ఒపీనియన్ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ ద్వారా షేర్ చేస్తేనే మనం బిగ్ బాస్ ముచ్చట్లు చాలా ఈజీగా డిస్కస్ చేసుకోవచ్చు అనమాట. So get ready with the another video. Please support చేయండి guys. Please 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 support me. Thank you.